ఐడెంటిఫై చేయొచ్చు. అట్లా ఐడెంటిఫై చేస్తే క్యూర్ కూడా చేసుకోవచ్చు.
Great sir. తొందరగా ఐడెంటిఫికేషన్ చేస్తే క్యూర్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి అంటున్నారు సార్. ఇక్కడ మరి క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు అనే అపోహ మాత్రం అబద్ధం అనేసి అంటున్నారు. Right sir.
Yes,
okay. మరి సార్, మ్యాక్సిమం మనం చూసుకుంటున్నట్టయితే ఫస్ట్ తీసుకుందాం థ్రోట్ క్యాన్సర్.
yeah,
చాలా జనరల్గా మనం చూస్తుంటాము, ఎవరైతే మ్యాక్సిమం సిగరెట్స్ కాల్స్తుంటారో లేకపోతే వేరే అలవాటు అవుతుంది, టొబాకోకి అలవాటు పడి ఉంటారో వాళ్ళకి ఈ క్యాన్సర్ రావడం జరుగుతుంటుంది.
yes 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 correct.
మరి దీని లక్షణాలు ఏ విధంగా మనం పరిశీలించవచ్చు చెప్పండి?
ఆల్రెడీ మీరు కారణం చెప్పారేంటి, క్యాన్సర్ రావడం గల కారణాల్లో ఇది ఒక లక్షణం ఏంటంటే స్మోక్ చేయడం, పొగాకు పీల్చడం కానీ, పొగాకు నవలడం కానీ, ఎట్లా ఏ రూపంలో తీసుకున్నప్పటికి కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం పెరుగుతుంటుంది.
అవును. ఎస్.
అది అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనం చూస్తున్నాం టీవీల్లోనూ సినిమాల్లో కూడా ప్రతి సినిమా షోకి ముందు కూడా చూపిస్తున్నారు. ఇవన్నీ మెయిన్ థింగ్ పొగాకు నవలడం, సిగరెట్ స్మోకింగ్ అంటాం, అదే సిగరెట్ కానీ టొబాకో చూయింగ్ అంటే పొగాకు నవలడం, ఖైనీ, గుట్కా ఇవన్నీ తీసుకుంటే టంగ్ క్యాన్సర్ కానీ, థ్రోట్ క్యాన్సర్ కానీ, లిప్స్ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే కొంతమందికి ఈ అలవాటు లేనప్పటికి కూడా వస్తుంది. అంటే వాళ్ళలో ఏంటంటే జీన్ డిఫెక్ట్స్ ఉండి క్యాన్సర్ జీన్స్ కానీ కొద్దిగా యాక్టివేట్ అయ్యాయంటే ఎనీ టైం అది బయటపడవచ్చు. సప్రెసర్ జీన్స్ తగ్గి ఇవి ఎక్కువ అయ్యాయంటే మాత్రం జీన్ డిఫెక్ట్ వచ్చి క్యాన్సర్ ఎక్స్పోజర్ ఎక్కువ అవుతుంది. మీరు అన్నట్టు ఈ థ్రోట్ క్యాన్సర్ తాలూకా లక్షణాలు ఏముంటాయంటే, ఇందాక చెప్పినట్టు కొంతమందికి థ్రోట్ అంటే చాలా పెద్ద పార్ట్ అండి, ఇదంతా కూడా థ్రోట్ అంటాము. ఈ థ్రోట్ మెయిన్ థింగ్ మనకు ఉపయోగపడేది ఏంటంటే వాయిస్ మాట్లాడడానికి ఉపయోగపడుతుంది, తాగడానికి ఉపయోగపడుతుంది, తినడానికి ఉపయోగపడుతుంది, అలాగే మాట్లాడడానికి, గాలి పీల్చుకుందుకు అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఈ థ్రోట్లో వెరైటీ ఆఫ్ స్ట్రక్చర్స్ ఉంటాయి. మనకు కామన్గా తెలిసింది ఏంటంటే థ్రోట్ అనగానే తినలేకపోవడం, తాగలేకపోవడం. ఇందాక చెప్పినట్టు మినిమం డిఫెక్ట్ ఉన్నప్పుడే మనం వెళ్ళి చూపించుకోవాలి. కామన్ సిమ్టమ్ ఏముంటుందంటే ప్రతి తిన్నప్పుడు ప్రతి ముద్దకు కూడా నీళ్ళు తాగడం అనేది కామన్ సిమ్టమ్. ఎందుకు ఇలా తాగుతున్నాడు, ప్రతిసారి నీళ్ళు తాగుతున్నాడు అంటే పేషెంట్కి డిఫికల్టీ ఉంది, పక్కన వాళ్ళకి చెప్పడు. ఇది ఏంటంటే లోపల దారి అనేది అడ్డం పడి వాళ్ళు తాగడం తినడం కష్టంగా ఉండి ప్రతిసారి నీళ్ళు తాగుతుంటారు, ఆటోమేటిక్గా దిగిపోతూ ఉంటుంది.
ఓకే.
అది ఫస్ట్ స్టేజ్ కంప్లైంట్ ఇలా ఉంటుంది. తర్వాత తర్వాత రాను రాను ఏమవుతుందంటే ఈ నీళ్లు తాగినప్పటికి కూడా లోపలికి పోదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సాలిడ్ ఫుడ్ తినడం మానేసి ఓన్లీ లిక్విడ్స్, జ్యూసులు తాగడం, నీళ్లు తాగడం, పాలు, వీటి మీద ఉంటారు. అప్పుడు కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఐడెంటిఫై చేయరు, ఏంటి ఇదే తినలేకపోతున్నాడు, ఇదే తాగుతున్నాడు అనే ఫీలింగ్తో అప్పుడు వాళ్ళు డాక్టర్ దగ్గరికి వస్తారు. ఇది కామన్ సిమ్టమ్ అండి.
అంటే జనరల్గా.